అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel Rudra Rocks. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి. ఓం నమః శివాయ. ఈరోజు నేను ఒక తీపి పదార్థంతో మీ ముందుకు రాబోతున్నాను. అదే రవ్వ లడ్డు అండి. నా సబ్స్క్రైబర్స్లో చాలామంది అడిగారు తీపి పదార్థం ఏదైనా చేయకపోయారా అని. అందుకనే నేను ఈ తీపి పదార్థంతో మీ ముందుకు వస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ముందుగా బొంబాయి రవ్వ అండి. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ బొంబాయి రవ్వకి పావు కిలో చక్కెర అయితే సరిపోతుంది. ఇవి కాచి చల్లార్చిన పాలండి. పంచదార, కిస్మిస్, యాలకులు, ముందుగా మనం తురిమి పక్కన పెట్టుకున్న ఎండు కొబ్బరి 2 కప్స్ అయితే తీసుకోవాలండి. జీడిపప్పు, నెయ్యి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అండి. బయట నెయ్యి కొంచెం కల్తీగా ఉంటుందని నేను ఇంట్లోనే తయారు చేస్తున్నాను నెయ్యి. ఇది కూడా అదేనండి. అందుకని నేను మీకు చూపించాను. ఒకసారి క్లియర్గా చూడండి మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఈ తయారు చేసుకునే విధానం, వాడిని పెట్టేసుకొని నెయ్యి వేసుకోవాలండి. రవ్వ లడ్డూకి అనే కాదు, ఏ స్వీట్ పదార్థానికైనా నెయ్యి ఎక్కువే పడుతుంది. నెయ్యి మాత్రం ఎక్కువ యూజ్ చేస్తేనే ఆ స్వీట్ చాలా రుచిగా ఉంటుందండి. ఆ జీడిపప్పు, కిస్మిస్ దోరగా వేపేసుకొని పక్కన పెట్టుకోవాలి. రవ్వ లడ్డు అంటేనే మనం రవ్వ వేపేయడంలోనే ఉందండి రవ్వ లడ్డు. ఎందుకన్నానంటే ఈ మాట, మీరు ఎంత కరెక్ట్గా రవ్వ వేపుతారో అంత పర్ఫెక్ట్గా మీకు లడ్డు వస్తుంది. మీరు రవ్వ పచ్చిగా ఉన్నప్పుడు తీస్తే రవ్వ లడ్డు టేస్టీగా ఉండదు. మీరు చక్కగా నిదానంగా వేపుతూనే ఉండాలి. వీడియో 2-3 నిమిషాల్లో అయిపోయింది కదా అనేసి మీరు 2-3 నిమిషాల్లో వేగిపోయిందని అనుకోవద్దు. మీకు ఇది వేగడానికి దగ్గర దగ్గరగా 15 నిమిషాలు అయితే పట్టింది. మీరు కూడా అలా నిదానంగా వేపుకోండి. చూసారా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీరు రవ్వ వేపుకుంటే అప్పుడు మీరు చాలా టేస్టీగా ఉంటుంది ఈ రవ్వ. మనం ఇలా ఉన్నప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకోవాలండి. తర్వాత ఇది ఏం పొడి అని అనుకోవద్దు, ఇది షుగర్ పొడి. ఒక 10 యాలకులు, 2 టేబుల్ స్పూన్లు షుగర్ వేసి నేను మిక్సీ పట్టి అలా వేసాను. మీరు కూడా అలా వేసుకోండి. యాలకు మీకు ఎక్కడ కనపడదు. ఫ్లేవర్ అయితే మన ఇంట్లో వండుకుంటే పక్కన ఇంట్లో వాసన అయితే వస్తుందండి, అంత బాగా వస్తుంది. ఇది కొబ్బరి అండి. నేను కొంచెం కొబ్బరి ఎక్కువే యూజ్ చేశాను. బాగుంటుందండి రవ్వ లడ్డూకి కొబ్బరి ఎక్కువ పడితేనే మీకు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఒక్కసారి. పంచదార ఇది పావు కిలో. ఈ 2-3 స్పూన్స్ కూడా నేను ఇందులో తీసిందే. మొత్తం మీకు పావు కిలోనే నేను షుగర్ అయితే వాడటం జరిగింది. ఇలా వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలండి ఒక్కసారి. కానీ ఇది మీకు షుగర్ మెల్ట్ అవ్వకుండానే తీసేసేయాలి, లేకపోతే షుగర్ మెల్ట్ అయిపోతుంది. చూసారు, ఇప్పుడు కొంచెం మనం ఇంత వేడి మీద కొంచెం నెయ్యి వేసుకొని పక్కన పెట్టుకోవాలండి.
మనం ముందుగా కాచి చల్లార్చిన పాలు అని చెప్పాను కదా, అవి దీంట్లో మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి ఒకసారి పాలు ఎన్ని పడతాయి అనేది మీరు కలిపేటప్పుడే చూసుకోండి. ఎక్కువ పాలు అయితే యూజ్ ఏం చేయక్కర్లేదు. ఎక్కువ పాలు వాడితే లడ్డు తొందరగా పాడైపోతుంది. అందుకని చూసారు ఎంత కరెక్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో లడ్డు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఆశీర్వదించండి. మీకు ఇలాంటి ఎన్నో వీడియోస్ మీ ముందుకు నేను తీసుకురావడం అయితే జరుగుతుంది. నన్ను మీరు ఎంకరేజ్ చేయండి. చూసారా లడ్డు ఎంత పర్ఫెక్ట్గా కరెక్ట్గా లడ్డు వస్తుంది. ప్రతి లడ్డూలో కూడా జీడిపప్పు వచ్చేలా చూసుకోండి, ఎందుకంటే జీడిపప్పు వస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే అలా జీడిపప్పు పెట్టి మీకు ఉండైతే చుట్టడం జరిగింది. చూసారా, అదండి మీకు చాలా బాగా వస్తాయి లడ్డూలు. ఇదిగోండి మొత్తం ఫైనల్గా ఇలా ఉన్నాయండి. నేను ప్రతి లడ్డూలో కూడా జీడిపప్పు అయితే పెట్టాను, మీరు కూడా అలా పెట్టుకొని చేసుకోండి.